హాయ్, నమస్తే. ఈ వీడియో చాలా క్విక్ వీడియో, అలాగే చాలా షార్ట్గా క్రిస్ప్గా చెప్తాను. ఎందుకంటే ఎప్పుడు నేను సండే రోజు ఎప్పుడు మిమ్మల్ని ఎప్పుడు డిస్టర్బ్ చేయలేదు. బట్ ఒక మంచి అప్డేట్ ఉంది. అలాగే బ్రేకింగ్ న్యూస్ అని చెప్పను, కానీ కొంతమంది ఆల్రెడీ చెప్పేశారు బ్రేకింగ్ న్యూస్ ఏంటనేది. ఎందుకు ఇది బ్రేకింగ్ న్యూస్ అయింది, ఎందుకు ఈ అప్డేట్ మీద మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకు సేవ్ అయింది ఆ అమ్మాయి అనేది చెప్తా. ఓకే, అలాగే నిన్నటి విశేషాలు కూడా, అంటే నిన్న ఏం జరిగింది, nagarjuna వచ్చిన తర్వాత ఎవరెవరిని లేపాడు, ఎవరెవరికి అక్షింతలు పడ్డాయి, ఎవరెవరిని చాలా స్పీడ్ స్పీడ్గా తిట్టాలనుకున్నాడు, బట్ చాలా స్మూత్గా ల్యాండ్ చేశాడు. ఆ విషయాన్ని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు, ఈసారి తనూజాకి గట్టిగా పడుతుంది అది ఇది అని చెప్పి. అయితే ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఈరోజు ఎలిమినేషన్ అనేది లేదు, ఇది first point. Divya and Sanjana ఇద్దరు ఫైనల్స్కి లాస్ట్ ఎడ్జ్ వరకు తీసుకొచ్చి అక్కడ ఇమాన్యుయల్కి ఒక అస్త్రా ఉంది. ఇప్పుడు మీ అందరికీ ఈ విషయం తెలుసు కదా, ఇమాన్యుయల్ అస్త్రా ఎవరికి యూజ్ చేస్తాడు? డెఫినెట్గా సంజనాకి యూజ్ చేస్తాడు. సంజనాకి యూజ్ చేశాడు ఆ అస్త్రాన్ని. తర్వాత బిగ్ బాస్ ఒక భారీ ట్విస్ట్ ఇచ్చాడు, లేదు అని. యాక్చువల్గా నిన్న మధ్యాహ్నం వరకు దివ్య ఏవి తయారైపోయింది, దివ్య వెళ్ళిపోవడానికి టీం అందరూ రెడీ చేసేసారు. స్టేజ్ మీద ఏం మాట్లాడాలి అని శివాజీ కూడా రెడీ అయిపోయాడు, ఏమేమి క్వశ్చన్స్ అడగాలని అన్నీ నిజంగానే అన్నీ జరిగిపోయినాయి. నిన్న మనం మాట్లాడుకున్నట్టు Divya is going to be eliminated అని పెట్టాం కదా, అందుకనే ఆ అమ్మాయి కూడా తెలిసి తను తనూజాతోటి చాలా హాట్గా ఫ్యూరియస్గా ఫైర్ అయిపోయింది, ఫ్లేరప్ అయిపోయింది అనేది కూడా nagarjuna నిన్న ఎపిసోడ్లో చెప్పాడు. అయితే అందరికీ తెలిసిన విషయమే అయినా ఎందుకు తనని ఆపారు అని అంటే, Bigg Boss team final call లాస్ట్లో ఈవినింగ్ తీసుకున్న డెసిషన్ 5 o'clock 6 o'clock అనుకుంటా, after the shoot, Sunday shoot జరుగుతుంది కదా సాటర్డే రోజు. సో ఉంటే ఏమవుతుంది చూద్దాము, ఇప్పుడిప్పుడే చాలా గేరప్ అవుతుంది అండ్ వ్యూస్ కూడా చాలా బాక్సులు బద్దలైపోయాయి అంటే కదా మామూలుగా మనం టికెట్స్లో, అలాగా వ్యూస్లో కూడా యూట్యూబ్లో ఎన్నడూ లేనంతగా నిన్న ఎపిసోడ్కి టీఆర్పీ రేటింగ్ వచ్చిందంట. సో దానివల్ల ఒకవేళ వీళ్ళిద్దరూ కనుక ఉంటే ఎలా ఫ్లేరప్ అవుతుంది, ఇద్దరి మధ్యలో ఎలా ఉంటుంది, దివ్య ఎలా ఆడబోతుంది. ఎందుకంటే ఇంతవరకు తనూజాకి గట్టిగా ఢీకొట్టింది లేదు, తనూజ భజన చేసిందే ఇంతకుముందు దివ్య చెప్పినట్టు తనూజ భజన ఎక్కువైంది. అమ్మాయి రైటు రాంగ్ అని నేను చెప్పట్లా, తనూజాది చెప్పట్లేదు, దివ్యాది చెప్పట్లా. కాకపోతే ఇక్కడ తనూజాకి చాలామంది ఇమాన్యుయల్తో సహా అందరూ భయపడుతున్నారు అనేది మాత్రం వాస్తవం. అయితే నిన్న భరణి తనూజాది రాంగ్ అని చెప్పి చెప్పడం కూడా కొంత డేర్ స్టెప్ వేసాడు. లేకపోతే నువ్వు ఎటు స్టాండ్ తీసుకోవు, నువ్వు గోడ మీద పిల్ల ఉండవు, కూర్చో అనేవాడు nagarjuna. సో ఫస్ట్ అప్డేట్ ఏంటి అని అంటే, మనం ఈ రివ్యూలోకి వెళ్ళే ముందు అప్డేట్ అయితే చెప్పేస్తున్నాను. First update is Divya is not going to be eliminated. అసలు ఎలిమినేషన్ అనేదే ఉండదు. కాకపోతే సంజన మాత్రం లాస్ట్ వరకు నేనే వెళ్ళిపోతాననే ఫీల్లో ఉంటుంది. ఆ అమ్మాయి కంప్లీట్గా ఎవరో చెప్పినట్టు ఆటల్లో అరటిపండు అయింది, ఆటలో బుడంకాయ అయింది గట్టిగా మాట్లాడితే. అసలు తన గురించి తన కెప్టెన్సీ రేస్ కాదు, సంచాలక్ కాదు, నువ్వు చెప్పమ్మా అని మిగతా వాళ్ళని లేపి ఎవరిద్దరిది మధ్యలో తప్పని అడుగుతున్నాడు. కానీ nagarjuna కూడా అసలు సంజనాని కంప్లీట్గా పట్టించుకోవట్లేదు అనేది మాత్రం నిజం. ఇక్కడ మళ్ళీ సంజనాని ఎందుకు మళ్ళీ మీరు మధ్యలోకి తీసుకొస్తారు అని అంటే ఎస్, ఎందుకనంటే లాస్ట్కి తీసుకొచ్చింది అండ్ తీసుకొచ్చి ఫైనల్స్లో అంటే ఎలిమినేషన్ రౌండ్ లోపల ఎప్పుడూ తనే ఉంటుంది. ఈసారి కూడా ఎలిమినేషన్ రౌండ్లో తనే ఉంటుంది. అక్కడ ఇమాన్యుయల్ సేవ్ చేయబట్టి, ఇమాన్యుయల్ ఓటింగ్ పడబట్టి ఇన్నాళ్ళు బతికిపోయింది. అలాగే ఇప్పుడు కూడా ఇమాన్యుయలే సేవ్ చేశాడు. నిన్న ఇమాన్యుయల్ ఒక్కడే మనకి ఎలిమినేషన్ రౌండ్లో సేవ్ అయ్యాడనే విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక ఫస్ట్ బిహేవియర్ గురించి అని తనూజ అన్నది ఫస్ట్ వర్డ్, ఆ విషయం చెప్పలేదు నాగార్జున. ఏం చెప్పారంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడక అక్కడి నుండి స్టార్ట్ చేశారు. బట్ ఎక్కడ దివ్య గేరప్ అయింది, ఫ్లేరప్ అయింది, ఫస్ట్ తనూజ అనే టాపిక్ నీతో మొదలైంది దివ్య అని చెప్పి నాగార్జున చెప్పింది రాంగ్. ఎందుకనంటే స్టార్ట్ చేసింది తనూజ, బిహేవియర్ నువ్వు ఈ బిహేవియర్ అని చెప్పడం మాత్రం అది రాంగ్. ఇక దివ్య విషయంలో ఏంటంటే తను ముందే తను ఫైటింగ్, నేను ఫైట్ చేస్తా దివ్యతోటి, నేను ఫైట్ చేసి తీరుతా అన్నట్టుగా ముందే ప్రిపేర్డ్గా అన్ని ఆర్మ్స్ అన్నీ తీసుకుని, గన్ను రెడీ చేసుకుని, రోడ్ లోడెడ్ చేసుకుని, దానిలో బుల్లెట్స్ అన్నీ పెట్టుకొని మరీ తనూజాతోటి పోట్లాడడానికి వచ్చినట్టుగా వచ్చిందనే విషయం బిగ్ బాస్ బాగా రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికి చాలా క్లియర్గా తెలుసు. ఇంకా తోటి హౌస్ మేట్స్తో నువ్వు పో అంటే వాళ్ళు ఎక్కడికి పోతారు, నీకు పొగరెక్కిందా, కళ్ళు నెత్తికెక్కాయా, ఇది కూడా అడగలేక అడగలేక మందలించలేక మందలించలేక తప్పదు, లేకపోతే సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తారేమో అన్నట్టుగా ఆ ఒక్క ముక్క. అసలు ఇంతకుముందు అదే ప్లేస్లో తనూజ ప్లేస్లో ఏ రీతునో లేకపోతే ఇంకోళ్ళు ఎవరన్నా ఉంటే ఎలా ఉండేది పరిస్థితి ఆలోచించండి. డెమాన్ పవన్ జస్ట్ ఇలా అంటేనే, టచ్ చేస్తేనే అంతలావు శిక్ష వేశారు కదా, మరి ఈ టైంలో ఏ పో నువ్వు అని పొగరుగా అంత ఘోరంగా అంటే ఆ ఒక్క విషయమే కాదు, తనూజ కెప్టెన్ అయిన తర్వాత కూడా ఆ సాంగ్ విషయంలో పాడారు మీరు, పనిష్మెంట్ తీసుకో, లేకపోతే చెప్పే విధానం చాలా డామినేటింగ్ ఉంటుంది, కళ్ళు నెత్తికెక్కినట్టుగా పొగరు తలకెక్కినట్టుగానే ఉంటుంది. కాబట్టి ఏదో ఇక ఆ మాట అనాలి కాబట్టి అన్నారు, నేను నిన్ను అన్నట్లా నీ పాయింట్ ఆఫ్ వ్యూ నీకు ఉండొచ్చు అని చెప్పి మళ్ళా ఏదో బటర్ పూసే వ్యవహారం చేసాడేమో అని అనిపించింది నాగార్జున. సో ఇక ఈ రెండు పక్కన పెడితే నేను మెయిన్ అప్డేట్ అయితే ఇచ్చేసాను. ఈరోజు అయితే ఎలిమినేషన్ అనేది ఉండదు, మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది ఈ విషయం. ఎందుకు ఉండదు అని అంటే బిగ్ బాస్ స్ట్రాటజీ చెప్తా. ఇంతవరకు ఎవ్వరు దివ్య తప్ప తనూజాకి అంత అగెనిస్ట్గా వెళ్ళింది అయితే ఎవరూ లేరు. ఎలా ఉంటుంది మున్ముందు అనేది స్ట్రాటజీ కావచ్చు. అలాగే నిన్న వచ్చిన టీఆర్పీ రేటింగ్స్ ఇలా కంటిన్యూ చేద్దాం, హాట్గా ఫ్యూరియస్గా చేద్దాం, నెక్స్ట్ వీక్ వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు వెళ్ళిపోతారు, మోస్ట్లీ నెక్స్ట్ వీక్ ప్రిడిక్షన్ కూడా నేను చెప్పేస్తాను. నెక్స్ట్ వీక్ వెళ్ళిపోయేది సంజనా భరణిలలో ఒకళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోతారు, అన్డౌటెడ్లీ, నో డౌట్. దానిలో వీళ్ళ ముగ్గురు ఉంటే దివ్య, సంజన, దివ్య, తనూజ అండ్ భరణి, ఈ ముగ్గురు మధ్యలో ఒకటి రన్ అవుతుంది కాబట్టి ఒక బాండింగ్ రన్ అవుతుంది. అలాగే ఒక వాళ్ళిద్దరి మధ్యలో ఒక చిన్న సైజు ఫైటింగ్ లాంటిది, వాళ్ళు ముగ్గురు కలిస్తే ఏదో ఒకటి జరుగుతుంది కాబట్టి ముగ్గురు ఉంటే ఈ వీక్ ఉంటే ఎలా ఉంటుంది చూద్దాం అనే ఉద్దేశంతో నో ఎలిమినేషన్ చెప్పాను కదా. బిగ్ బాస్ రూల్స్ రాజ్యాంగం వేరు. నిన్న నేను క్లారిటీగా చెప్పా, బిగ్ బాస్ ఏముంది దానిలో, ఈజీగా రాజ్యాంగమే కదా, ఈజీగా రాసేసుకోవచ్చు, రూల్సే కదా, ఈజీగా పెట్టేసుకోవచ్చు. నో ఎలిమినేషన్ అంటాడు ఈరోజు ఆయన. అందరికీ మనకి దోబుచి అన్నట్టు ఓకే క్లియర్, అది అందరికీ తెలిసిందే. మనం కూడా సర్ప్రైజ్ అయినట్టు మనం కూడా యాక్ట్ చేద్దాం, అర్రే లేదా అని. ఎందుకంటే అందరు రివ్యూయర్స్ మనం అందరం మాట్లాడేసుకున్నాం కాబట్టి ఆయన నాగార్జున చెప్పంగానే మనం కూడా సర్ప్రైజ్ అవుదాం, అరే రే లేదా అని. సో ఇక భరణికి నాగబాబు మంచి ఎలివేషన్ ఇచ్చాడు. ఆయన ఇప్పుడంటే ఇలా గంగిగోలో ఉన్నాడు కానీ ఆయన టైగరు, ఆయన కొట్టి మాట్లాడేవాడు, బాక్సింగ్ ఛాంపియన్ అన్నట్టుగా బాగా చెప్పాడు. మిగతా వాళ్ళకు కూడా క్లియర్ కట్గా అర్థమైంది, అంత ఫైర్ ఉంది ఆయనలో, కానీ తగ్గి ఉంటున్నాడు ఆయన. ఏజ్ వైజ్ కావచ్చు, ఆయనకున్న వచ్చిన మెచ్యూరిటీ వైజ్ కావచ్చు, ఆయన కొంచెం తగ్గి మాట్లాడుతున్నాడు, తగ్గి ఉంటున్నాడు అనేది మాత్రం నిజం ఇది. సో భరణి కూడా క్లారిటీగా చెప్పాడు, అది మరి నువ్వు ఎందుకు మాట్లాడలేదు దివ్య అండ్ తనుజ విషయంలో? తనుజ చెప్పింది కదా దివ్య నా దగ్గర రాకండి మీరు, దివ్య ఫీల్ అవుతుంది అని చెప్తే మరి నువ్వేం చెప్పావు భరణి అంటే, అది వాళ్ళ ప్రాబ్లం సార్, నేను నాలాగానే ఉంటాను, ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే వాళ్ళతో మాట్లాడతాను అన్నట్టుగా చెప్పాడు. దానికి కూడా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాడు నాగార్జున. సో ఇది బాగా నచ్చింది. ఇక నాకు నిన్న ఎపిసోడ్లో వీళ్ళందరూ ఫ్యామిలీ వీక్లో మిగతా వాళ్ళందరూ వచ్చారు వెళ్ళారు, దివ్య వాళ్ళ తాత వచ్చాడు. దివ్య వాళ్ళ తాత చేసిన పని ఏంటంటే దివ్యాని ఫైనల్ ఫిఫ్త్ దానిలో పెట్టడం అనేది చాలా ఆయన ఓపెన్గా అసలు ఎలాంటి కుళ్ళు కుత్సితాలు ఇలాంటివి లేకుండా, జలసీ లాంటివి లేకుండా పిల్ల గేమ్ డెవలప్ చేసుకోవాలన్న పాయింట్లో 5వ ప్లేస్లో పెట్టాడు. అంటే నువ్వు నిజంగానే 5వ ప్లేస్లో ఉన్నావు, నిజంగా ఆనెస్టీకి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలనిపించింది. అది నెంబర్ 1. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే నిన్న కళ్యాణ్ అండ్ కళ్యాణ్ వాళ్ళ ఫాదరు నిజంగా ఎక్సలెంట్ అనిపించింది. వాళ్ళలో మధ్యలో ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా బిగ్ బాస్ వల్ల ఎవరికన్నా ఉపయోగం జరిగింది, డబ్బుల విషయంలో కాదు, పాపులారిటీ విషయంలో కాదు, నిజంగా పర్సనల్గా ఎవరికన్నా మంచి జరిగింది. అందరికీ చాలామందికి నెగిటివ్గానే వెళ్తుంది బిగ్ బాస్ కంటెస్టెంట్లు వాళ్ళ కెరియర్లో కూడా చాలా సూపర్ డూపర్గా ఉన్న దాఖలాలు ఏం లేవు బయట. అలాంటిది ఏమన్నా జరిగింది అని అంటే ఫస్ట్ టైం కళ్యాణ్ అండ్ వాళ్ళ ఫాదర్కి వాళ్ళ కుటుంబానికి మధ్యలో ఉన్న బాండింగ్ అనేది పెరిగింది. నిన్న తను కూడా కళ్ళనీళ్ళు పెట్టుకుని కళ్యాణ్ వాళ్ళ ఫాదరు నన్ను మా పరిస్థితి బాగలేక తనని బయట ఉంచాల్సి వచ్చింది, తనకి పెట్టలేక ఉంచాల్సి వచ్చింది, బట్ ఈరోజు కళ్యాణ్ వాళ్ళ ఫాదర్గా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అని చెప్పడం, అలాగే బ్యాక్ స్టాబింగ్ ఎంతమంది చేసినా, వెన్నుపోటు ఎంతమంది పొడిచినా ఈ మనిషి మాత్రం నిలబడ్డాడండి, ఆయన అలాగే నిలబడతాడని తన తండ్రి గురించి కళ్యాణ్ చెప్పడం మాత్రం చాలా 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 హ్యాపీగా అనిపించింది వాళ్ళ బ్రదర్ని వాళ్ళ ఫాదర్ని చూసి. అండ్ కళ్యాణ్కి ఆయన చెప్పిన మాట నిజంగా చాలా ఎక్సలెంట్గా నాన్న కప్పు కాదు, అందరూ కప్పు తీసుకురావాలి అని చెప్పారు. కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ మాత్రం నాన్న కప్పు కాదు ముఖ్యం, విలువలు ముఖ్యం, నువ్వు ఎవరిని ఏమనొద్దు, నువ్వు వేరే వాళ్ళని కొట్టి నువ్వు కప్పు తీసుకురావద్దు అన్నట్టుగా చెప్పి వేరే వాళ్ళని చీట్ చేయొద్దు, మనిషిగా నువ్వు ఇంకో మెట్ట ఎక్కాలి, నువ్వు కప్పు లేకపోయినా పర్వాలేదు, ప్రజల్లో ఒక మంచి పేరు తెచ్చుకోవాలి అన్న పాయింట్కి ఆయన చెప్పిన పాయింట్, ఆయన కప్పు తీసుకురాకపోయినా పర్వాలేదన్న చెప్పిన పాయింట్కే నిజంగా కప్పుకి నిజంగా ఇక్కడ ఉన్న కళ్యాణ్ ఇక్కడికి చేరువయ్యాడు, దగ్గరయ్యాడనే చెప్పచ్చు. ఆ పాయింట్స్కి వాళ్ళిద్దరి మధ్యలో మాట్లాడిన దానికి. అలాగే కళ్యాణ్ కూడా కప్పు మీద కాదు ఇంట్రెస్ట్, బాగా ఆడాలి, అతనికి ఎప్పుడు బ్యాక్ స్టాబింగ్ చేయటం చాలా ఓపెన్గా ఉన్నాడు, ఉన్న వాళ్ళందరిలోకి చాలా ఆనెస్ట్గా ఉన్నాడు కళ్యాణ్ 99%. అలాగే ఎవరి కోసం నువ్వు కన్నీళ్ళు పెట్టద్దు, చాలా వాల్యుబుల్ అవి కన్నీళ్ళు అనేవి, బయటికి రానివ్వద్దు, వస్తే మళ్ళీ బయటికి వస్తే అవి తీసుకోలేము మళ్ళీ అని చెప్పినట్టుగా ఇది కూడా చాలా ఎక్సలెంట్గా అనిపించింది నాకు. అయితే ఇమాన్యుయల్కి వాళ్ళ బ్రదర్కి మధ్యలో ఇంకొంచెం కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉన్నాయి, తను ఎమోషనల్ అయ్యాడు, ఇంకొంచెం వాళ్ళ అన్నయ్యతోటి మాట్లాడుంటే బాగుంటుందేమో, ఎందుకనంటే ఆల్రెడీ చెప్పాడు అన్నయ్యతోటి కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉందని. అవినాష్ తోటి ఎక్కువ మాట్లాడుతున్నాడు కానీ ఇమాన్యుయల్ వాళ్ళ అన్నయ్యతోటి కూడా అన్నయ్య ఎలా ఉన్నావు ఏంటి, ఎలా చూసుకుంటున్నావు ఇంట్లో, నేను బయటకు వచ్చిన తర్వాత మనం మంచి ఇది చేద్దాం, సరదాగా ఏదో ఒకటి ఏదో పార్టీ చేసుకుందామనో ఏదైనా మాట్లాడుంటే బాగుండేదేమో. ఇంకా కమ్యూనికేషన్ గ్యాప్ ఇద్దరి మధ్యలో అలాగే ఉందా, చాలా క్వైట్ కామ్గా ఉన్నారు ఇద్దరు అని అనిపించింది నాకైతే. సో ఇది ఓవరాల్గా లేటెస్ట్ అప్డేట్ bigg boss మీద. ఈరోజు అయితే ఎలిమినేషన్ అనేది ఉండట్లేదు. నెక్స్ట్ వీక్ వరకు ఎలా ఉంటుందో, ఇంకా హాట్ ఇంకా టర్న్స్ తీసుకోబోతుంది అని అయితే అర్థమైంది నాకు తెలిసి. ఈ వీక్ మాత్రమే చాలామందికి నచ్చింది ఆట. అంటే ఆల్రెడీ 11th week వచ్చింది, 11th week captain అయింది రీతు. 10 వీక్స్ వరకు ఏం లేదు, ఇప్పుడే బాగుంది, ఇప్పటి నుంచి ఇంకా బాగుండాలి అనే గేమ్ తోటి స్ట్రాటజీ తోటి బిగ్ బాస్ ఇలా చేశారు ఎలిమినేషన్ లేకుండా. నెక్స్ట్ వీక్ ఇంకో ఇద్దరిని డబుల్ ఎలిమినేషన్ చేస్తారా అనేది మనం మళ్ళీ మాట్లాడుకుందాం, దాని మీద కంప్లీట్ రివ్యూ ఇద్దాం. ఎలిమినేషన్ లేకపోవడానికి స్ట్రాటజీ ఏంటనేది మీకు అర్థమై ఉంటుంది. So this is my analysis. Keep watching, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ కూడా చేయండి. కామెంట్స్ అయితే ఎక్సలెంట్ కామెంట్స్ వస్తున్నాయి. పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు. నిన్న లైవ్ కూడా మీ వల్లే సూపర్ డూపర్ సక్సెస్ అయింది. 4500 మంది లైవ్ చూశారు మన లైవ్. అలాగే ఈ 4500 మంది మీ అందరికీ నేను మిమ్మల్ని పేరు పేరున మన వరలక్ష్మి గారు చెప్పారు, సుజాత రెడ్డి గారు అన్నారు, లక్ష్మి గారు మాట్లాడుతున్నారు, ట్రూ కాలరు, అలాగే గేమ్ చేంజరు, ఇలా నేను బయటికి చెప్తుంటాను కదా, మీరు కూడా అందరికీ తెలిసినట్టే మీరు కూడా చాలా పాపులర్ అవుతున్నారు. మిమ్మల్ని కూడా అందరినీ నేను మా స్టూడియోలో త్వరలో కలుస్తాను. Thank you very much. This is Pawan.